బసవరాజు వాళ్ళమ్మ బసవరాజుతో, నేను ఇంతకు ముందు చూసిన ఐడి కార్డ్ ఆ ఖుషీ పిల్లది కాదేమో అని నాకు అనుమానంగా ఉందిరా. అసలు మనం ఆ తులసి లేనప్పుడు రూమ్లోకి వెళ్ళి అంతా వెతికితే దాని బండారం బయటపడిపోతుంది అని ఆ పెద్దావిడ అంటూ ఉండగా అలాగే అంటారు బసవరాజు, బసవరాజు భార్య. ఇక తులసి కిచెన్లో వంట చేస్తూ ఉండగా దొంగల్లాగా ముగ్గురు తులసి రూమ్లోకి ఎంటర్ అయి అంతా వెతుకుతూ ఉంటారు. అక్కడ ఖుషీ పాప ఐడి కార్డ్ తప్ప తులసి ఐడి కార్డ్ వాళ్ళకి కనబడదు. వెతికే క్రమంలో తులసి బట్టలన్నింటినీ చెల్లా చెదురుగా రూమ్ నిండా పడేస్తారు. ఖుషీ పాప బట్టలు కూడా, వాటితో పాటే లక్ష్మీ శ్రీనివాస్ల ఫోటో కూడా వాళ్ళ కంట పడుతుంది. బామ్మ లక్ష్మీ శ్రీనివాస్ల ఫోటో చూసి వీళ్ళ ఫోటో మన ఇంట్లో ఉండడానికి కూడా వీల్లేదు అని నేలకి విసిరేస్తుంది. దాంతో ఆ ఫోటోకున్న అద్దం పగిలిపోతుంది. గాజు ముక్కలు చెల్లా చెదురైపోతాయి. తులసి రూమ్లోకి వచ్చి ఆ చెల్లా చెదురుగా పడున్న బట్టలని చూసి కంగారు పడుతూ ముందుకు వెళ్ళగా అక్కడ వాళ్ళ అమ్మా నాన్న ఫోటో పగిలిపోయి కనబడుతుంది. ఇక ఏడుస్తూనే ఆ ఫోటో తీయబోతుండగా తన వేలికి గాజు ముక్క గుచ్చుకొని రక్తం కారుతూ ఆ ఫోటోపై రక్తం పడుతుంది. అప్పుడే రూమ్లోకి వచ్చిన ఖుషి, సిద్దు తులసిని చూసి కంగారు పడిపోతారు. ఏంటమ్మా ఇది, ఈ ఫోటో ఏంటి, రక్తం ఏంటమ్మా అని ఖుషి అడుగుతుండగా సైలెంట్గా ఏడుస్తూ ఉంటుంది తులసి. తులసి వేలికి కారుతున్న రక్తాన్ని నోట్లో పెట్టుకొని రక్తం ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటాడు సిద్ధు. ప్రేమగా తులసి వేలిని నోట్లో పెట్టుకొని చప్పరిస్తున్న సిద్ధుని అలా చూస్తూ ఉండిపోతుంది తులసి. వీళ్ళ ప్రేమ బలపడనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.